Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మనోహరిని చంపాలనుకుంది ఎవరు అని ఆలోచిస్తుంటే అప్పుడే అమర్ అండ్ మనోహరి ఇంటికి రీచ్ అవుతారు. ఏమండి, మీరేంటి మనోహరితో కలిసి వచ్చారు అని అడుగుతుంది బాగి. ఏం లేదు బాగి, మళ్ళీ మనోహరిని వాడు అటాక్ చేయడానికి ట్రై చేశాడు, అందుకే మనోహరిని నేను ఇంటికి తీసుకువచ్చాను. బాగి, ఇంతకీ నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతారు అమర్. హా, వేసుకున్నానండి అని అంటుంది. జ్యూస్ తాగావా? అన్నీ టైంకి తింటున్నావు కదా? నాకు కాస్త వర్క్లో బిజీ ఉండడం వల్ల నేను నిన్ను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, చెప్పు బాగి అని బాగీని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు అమర్. ఇదంతా కళ్ళతో చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇంకలా అమర్, నువ్వు నాకు చూపించాల్సిన ప్రేమని ఈ బాగీకి చూపిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వింత ప్రేమ తనకి ఎందుకు చూపిస్తున్నావు? తన కడుపులో ఉన్న బిడ్డ వల్ల, లేకపోతే ఆ బాగీ పైనే నీకు పుట్టుకొచ్చిన ప్రేమ వల్ల? ఏది ఏమైనా ఆ కడుపులో బిడ్డ మాత్రం నేను ఈ భూమిని పైకి రానిచ్చేదే లేదు, ఖచ్చితంగా ఆ బిడ్డని పైకి పంపిస్తాను అని చెప్పి మనోహరి అలా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకలా బాగి వెళ్ళిపోతున్న మనోహరి వైపు చూస్తూ, మనోహరి కళ్ళల్లో ఈ మంట నేను ఎక్స్పెక్ట్ చేసిందే, కాకపోతే మనోహరిని చంపాలనుకునేంత క్రూరులు ఎవరున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది అలా బాగి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకలా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటుంటే మనోహరి చెంబా దగ్గరికి వస్తుంది. చెంబా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు రణ్వీర్ ఇంటికి వెళ్ళి మంత్రపూజని మొదలుపెట్టు. అక్కడ మంత్రపూజ జరుగుతూ ఉంటే ఇక్కడ బాగీకి కడుపు నొప్పి రావాలి, అర్థమైందా అని అంటారు. కరెక్టే మనోహరి, కానీ ఇప్పుడెందుకు ఇదంతా అని అంటారు. లేదు, అమర్ దాన్ని అల్లారు ముద్దుగా చూసుకోవడం నాకు నచ్చటం లేదు, అందుకే అని మనోహరి ఒక ప్లాన్ చెప్తుంది. సరే, ఇవాళ రాత్రే వెళ్తానని చెప్పి ఇంకలా చెంబ రణ్వీర్ ఇంటికి వెళ్ళి ఇంకా మొత్తం ముగ్గంతా వేసుకొని ఎలా అయినా బాగి కడుపులో బిడ్డకి ఎఫెక్ట్ అయ్యేలా మంత్రాలు చదువుతూ ఉంటుంది చెంబ. ఇటువైపు బాగీకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అదంతా దొంగతనంగా చూస్తూ ఉంటుంది మనోహరి. అలా కరెక్ట్గా చెంబ ఆల్మోస్ట్ బాగీ బిడ్డకి ప్రమాదం తలపెట్టాలి అని ఆఖరి మంత్రం చదివేలోపు రణ్వీర్ అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా డిస్టర్బ్ అయిపోతుంది చెంబా. తన మంత్రం మొత్తం ఒకే చోటికి ఏకం చేసిన ధ్యాసంతా కోల్పోయి కళ్ళు తెరిచి చూడగానే అక్కడ అమరేంద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చెంబా. అండ్ ఇటువైపు రణ్వీర్ కూడా షాక్ అయిపోతాడు. వెంటనే అమర్ గొంతు వినగానే చెంబా పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా అలా అమర్ లోపలికి వస్తాడు.
అమరేంద్ర నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు రణ్వీర్. ఏంటి రణ్వీర్, నువ్వు ఇంత ఈవినింగ్ అయినా లైట్ వేసుకోకుండా ఇంత దీపం వెలుగులో ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు అమరేంద్ర, మా నాన్నగారు నాకు ఒక పూజ చెప్తే అది చేస్తున్నాను అంతే అని అంటాడు రణ్వీర్. అవునా, ఇది చూస్తుంటే వేరే పూజలా లేదే, మంత్ర పూజలా ఉంది అని అంటాడు అమర్. అలాంటిదేమీ లేదు అమరేంద్ర, చచ్చ రా కూర్చో అమరేంద్ర, ఇంతకీ ఎందుకు వచ్చావు అని అడుగుతారు. మనోహరికి థ్రెట్ ఉంది రణ్వీర్, మనోహరిని ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నీకు మనోహరికి పాత పరిచయాలు ఉన్నాయి కదా అని అంటాడు రణ్వీర్. రణ్వీర్తో అమర్ ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. అమర్ ఏమంటున్నావు నువ్వు? మీ ఇంటికి వచ్చాకే నాకు మనోహరి తెలిసింది, పాత పరిచయాలు ఏముంటాయి అని భయపడిపోతూ ఉంటాడు రణ్వీర్. అదే రణ్వీర్, పాత పరిచయం అంటే అదే, మా ఇంటికి వచ్చి పోతున్నప్పుడు నువ్వు మనోహరిని చూసావు కదా, దాని గురించే చెప్తున్నాను అని అంటారు అమర్. హో, అంటే తనపై రౌడీలు అటాక్ చేస్తున్నారనమాట అని అంటారు. అవును, ఎవడో కిల్లర్ మనోహరిని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, నీకేమైనా కనబడితే చెప్పు రణ్వీర్ అని అంటారు. నాకెలా తెలుస్తుంది అమరేంద్ర అని అంటారు. ఏమో, మనోహరి చుట్టుపక్కల చాలా థ్రెట్ ఉంది, ఆ థ్రెట్లో నువ్వు కూడా భాగమేమోనని నాకు అనిపిస్తుంది రణ్వీర్, అందుకే ఇలా చేశాను. అవును, నీ చేతికి కట్టేంటి అని అడుగుతాడు అమర్. ఏం లేదు అమరేంద్ర, యాపిల్ కోస్తుంటే చేయి కట్టయింది అని అంటారు. టేక్ కేర్ అని ఇంకలా వెళ్ళిపోతాడనమాట అమర్. ఒక్కసారిగా చెంబ ఊపిరి పీల్చుకొని బయటకు వస్తుంది. ఈ విషయం నాకు మనోహరి చెప్పలేదే అని అంటుంది. మనోహరికే తెలుసుండదులే, చెంబా కూర్చో, పని స్టార్ట్ చేయి అని అంటారు. ఏంటి రణ్వీర్, ఇదేమైనా పాట అనుకుంటున్నావా? మధ్యలో ఆగిపోతే మళ్ళీ పాడడానికి? మంత్రశక్తి అంతా ఒకే చోట చేర్చి చేయాల్సిన పని. ముహూర్తం దాటిపోయింది, ఇంకొక 14 రోజుల వరకు ఇలాంటి ముహూర్తం రాదు, ఛ అని చెంబ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటువైపు బాగీకి కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఇదేంటి, ఇందాకంతా కడుపు నొప్పి వచ్చినట్టు గిలగిల్లాడింది, ఇప్పుడేమో తగ్గిపోయినట్టు మామూలుగా ఉందే అని చూస్తూ ఉంటుంది మనోహరి. అలా బాగి హాల్లోకి వస్తుంది. అమర్ అప్పుడే ఇంటికి వస్తాడు. బాగి, నీకంతా బాగానే ఉందా అని అడుగుతారు. ఇందాక కాస్త కడుపు నొప్పి వచ్చిందండి, ఇప్పుడు తగ్గిపోయింది అని అంటుంది. అవునా, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతారు. పర్లేదండి ఏం కాదని చెప్పి ఇంక బాగి చెప్తే చెంబా ప్లాన్ ఏమైనా ఫ్లాప్ అయిందా అని మనోహరి చెంబాకి కాల్ చేస్తుంది. హలో చెంబా, ఏంటి ఇక్కడ బాగి మామూలు అయిపోయింది అని అంటుంది. రణ్వీర్ ఇంటికి అమరేంద్ర వచ్చాడు మనోహరి, అందుకే నా మంత్రశక్తి అంతా ధ్యాస మారిపోయింది, నేనేమి చేయలేకపోయాను అని అంటారు. ఛీ, ఒక్క పని కూడా కరెక్ట్గా చేయవు. అయినా రణ్వీర్ దగ్గరికి అమర్ ఎందుకు వచ్చాడు? ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికా, కన్ఫర్మేషన్ తీసుకోవడానికా అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి.
ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, ఆయన తెలిసి చేశారో తెలియక చేశారో తెలియదు కానీ ఆ చెంబ తుప్పుని రేక్కొట్టారు. ఇప్పుడు కదా నాకు ప్రశాంతత వచ్చిందని చెప్పి పాపం బాగీ విషయంలో బాగీకి ఎలాంటి ప్రమాదం జరగలేదని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతూ ఉంటాయి. అప్పుడే ఇంకా అలా మనోహరి అయితే అసలు నన్ను చంపాలనుకుంది ఎవరు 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 అని ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు హాల్లోకి వస్తారు. మనోహరి, నేను బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, రాథోడ్ నాతో పాటు ఆఫీస్కి వస్తాడు, ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉంటావు కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి అమర్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాగీని తీసుకొని. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, రాథోడ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మనోహరి ఒక్కదే ఇంట్లో ఉంటుంది. చెంబ కూడా నేను చిన్న పనుంది చూసుకొని వస్తానని చెప్పి బయటకు వెళ్తుంది. మనోహరి ఒక్కదే ఉండడంతో ఇంక చుట్టూ చూస్తూ ఉంటుంది మనోహరి. కరెక్ట్గా మనోహరి రూమ్లో ఉంటే ఏదో సౌండ్లు వినపడుతూ ఉంటాయి. వెంటనే మనోహరి బయటికి వచ్చి చూస్తుంది. ఇంట్లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది మనోహరికి. ఎవరై ఉంటారు? ఛ, గన్ కూడా లేదే, అమర్ గన్ తీసేసుకున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని పక్కనే ఉన్న ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ని తీసుకుంటుంది. ఏయ్, ఎవర్రా నువ్వు, ఎందుకురా నన్ను చంపాలనుకుంటున్నావు అని చుట్టూ చూస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా వెంటనే అలా మనోహరి తలపై రాడ్డుతో కొడతాడు ఆ బ్లాక్ మ్యాన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి, కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఇంకా మాస్క్ మ్యాన్ అయితే అలా మనోహరిని కాళ్ళు చేతులు కట్టేసి చైర్లో కూర్చోపెడతాడు. ఏంటి మనోహరి, కళ్ళు బయర్లు కమ్మాయా అని అంటాడు. ఒరేయ్, ఎవర్రా నువ్వు, నీకేం కావాలరా, నాకు నీకు మధ్యున్న సంబంధం ఏంటి, గొడవేంటి, నేను నీకే విధంగా శత్రువుని అని అడుగుతారు. ఏ మనోహరి, శత్రువులైతేనే చంపాలా ఏంటి, స్నేహితులు చంపరా అని అంటాడు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి స్నేహితులా అంటే నువ్వు నా ఫ్రెండ్వా, ఎవర్రా నువ్వు, నాకు తెలిసినంత వరకు నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరే అని అంటుంది. మనోహరి, నీకదంతా తెలుసుకునే టైం ఇవ్వను అని గన్ తీసి పాయింట్ బ్లాంక్లో పెడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ప్లీజ్, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, నన్ను వదిలే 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 అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. చేసిన పాపం ఊరికే పోదు కదా మనోహరి, నిన్ను చంపేస్తాను అని చెప్పి అలా గన్ ఫైర్ చేసేలోపు గట్టిగా కళ్ళు మూసుకుంటుంది మనోహరి. చంపద్దు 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 అని చెప్పి ఇంకలా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అక్కడ అమర్, బాగి, రాథోడ్, మాస్క్ మ్యాన్ నించొని ఉంటారు. ఒక్కసారిగా అమర్ని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. అమర్, నన్ను కాపాడు అమర్, వీడు నన్ను చంపేస్తున్నాడు అని అంటుంది. ఏంటి మనోహరి, ప్రాణం నీది మాత్రమేనా? ప్రాణం అంటే విలువ ఉండేది నీకు మాత్రమేనా? ఏ వేరే వాళ్ళది ప్రాణం కాదా? వాళ్ళ ప్రాణానికి వాల్యూ లేదా అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగీ రాథోడ్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అలా అమర్ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా మనోహరి అయితే మైండ్ బ్లాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. సూర్య అని అనేసరికి ఇంకలా మాస్క్ మ్యాన్ అయితే మాస్క్ తీసేస్తాడు. రిపోర్టింగ్ సార్ అని అమర్ అసిస్టెంటే ఒక మాస్క్ మ్యాన్లా మనోహరిని భయపెడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట మనోహరి. ఏంటి మనోహరి, ఇన్ని రోజులు నిన్ను చంపాలనుకుంది ఎవరో తెలియక నువ్వు చాలా ఘోరంగా టెన్షన్ పడ్డావు. నీ ప్రాణాలు ఎక్కడ పోతాయా అని, నీ ప్రాణాలను ఎవరైనా ప్రమాదానికి గురి చేస్తారా అని, ఏ క్షణం చనిపోతానా అని గిలగిలా కొట్టుకున్నావు. అలాంటప్పుడు నా ఆరుని కనీసం ఎవరో కూడా తెలియకుండా చంపిన నిన్ను ఏం చెయ్యాలి మనోహరి అని అడుగుతాడు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. బాగి ఏమండి మీకు ఈ విషయం అని అంటారు. బాగి, నాకు ఒక 1 వీక్ ముందు కొడైకెనాల్ నుండి ఎస్ఐ కాల్ చేశారు. బాబ్జీ జరిగిందంతా చెప్పేశాడు. తనకి డబ్బిచ్చింది మనోహరి అని, ఆ సాక్ష్యాలు కూడా వాడి దగ్గర ఉన్నాయని, మనోహరినే ఆరుని చంపించిందని తెలుసుకున్నాను బాగి. కానీ ఒకేసారి తీసేస్తే ప్రాణం పోతుంది, జైలుకి పంపిస్తే నేను చేసింది తప్పు కాదు అని మనోహరి మళ్ళీ బెయిల్పై వచ్చి పాపాలు చేయడం స్టార్ట్ చేస్తుంది. అందుకే ఒక ప్రాణం విలువ తెలియడానికి, ఒక ప్రాణం గురించి ఎంతలా తపన పడతారో, ప్రాణం పోతే ఏం జరుగుతుందో మనోహరికి కళ్ళకి కట్టినట్టు చూపించడానికి, మనోహరి మనసు మార్చడానికే నేనే ఈ ప్లాన్ వేశాను అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగి రాథోడ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాథోడ్, అందుకే ఈ విషయాన్ని నీకు కూడా డౌట్ రానివ్వకుండా నేనే మేనేజ్ చేశాను. ఆ రోజు ఆ బిల్డింగ్ పై దొరికిన పర్స్ కూడా సూర్యాదే. ఆ పర్స్ని నేనే తీసుకున్నాను. గన్ని కూడా పోలీస్ స్టేషన్లో ఎందుకు అప్ప చెప్పలేదంటే దానికి కారణం ఇదే. పోలీసులకు అప్పు చెప్తే మళ్ళీ మా సీక్రెట్ ఆపరేషన్ తెలిసిపోతుందనే నేనే మేనేజ్ చేశాను. మనోహరి, తెలివితేటలు నీకే కాదు నాకు ఉంటాయి. మనుషుల్ని చంపించడం నీకే కాదు నాకు వచ్చు. కానీ మనిషిని మార్చడం చిన్న విషయం కాదు. చూడు మనోహరి, ఎప్పుడు నేను నమ్మే ప్రిన్సిపల్ ఒకటే, మంచి వాళ్ళకి సహాయం చేయాలి, చెడ్డ వాళ్ళ మనసుని మార్చాలి. చెడ్డవాళ్ళు చెడ్డగా అవడానికి కొన్ని పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ని తీసి వాళ్ళని మంచిగా మార్చడమే మనిషి యొక్క లక్ష్యం. ఆ రోజు ఆరు నా కళ్ళ ముందు చనిపోయినప్పుడు నేను ఆరుని కాపాడుకోలేకపోయాను. కళ్ళు మూసి తెరిసేలోపు నిమిషాల్లో జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. ఒక దేశ సరిహద్దుల్లో కాపు కాసే ఒక ఆర్మీ సోల్జర్గా, ఒక లెఫ్టినెంట్గా కొన్ని వేల మంది ప్రాణాల్ని కాపాడాను, కొన్ని వందల మంది వాళ్ళని దుండగులని హతమార్చాను. కానీ నా భార్యని, నేను ఎంతో ప్రేమించిన నా ఆరుని మాత్రం నేను కాపాడుకోలేకపోయాను. ఎందుకంటే ఆ థ్రెట్ని నేను ఊహించలేకపోయాను. నీ రూపంలో అరుంధతికి చావు వస్తుందని అరుంధతి కాదు ఎవరు ఊహించలేకపోయారు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేనట్టు స్నేహం పేరు చెప్పి నమ్మించి మోసం చేసి మా ఇంట్లో చేరిన తర్వాత నువ్వు వారు ప్రాణాల్ని సునాయాసంగా తీసేశావు మనోహరి. అందుకే నీకు ప్రాణం విలువ తెలియాలనే ఇలా చేశాను. చనిపోయే ముందు ఎందుకు చనిపోతున్నాను, ఏం పాపం చేయడం వల్ల చనిపోతున్నాను అనే విషయాలు నీకు తెలియ చెయ్యాలనే ప్రాణ భీతిని నీకు పుట్టించాను మనోహరి అని అంటాడు అమర్. ఇంకా వెంటనే సూర్యతో, సూర్య తన్ని షూట్ చేయి అని అంటాడు అమర్. ఒక్కసారిగా ఇంకా మనోహరి తన కట్లని గట్టిగా విప్పుకొని, అమర్ అమర్ నీ కాలు పట్టుకుంటాను అమర్, నేను చేసిన తప్పే అమర్, నేను నిన్ను ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు ఆరుని ప్రేమించావు, అందుకే తన్ని చంపి ఆ స్థానంలోకి రావాలనుకున్నాను అమర్, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది అమర్, నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది, నీ కాలు పట్టుకుంటాను, నన్ను క్షమించు అమర్ అని అడుగుతుంది మనోహరి. ఏవండి, తనని క్షమించకండి, ఎప్పటికైనా పామన్నాక కాటు వేస్తుంది, హంతకురాలు ఎప్పటికైనా హత్య చేస్తూనే ఉంటుంది, వద్దండి తన్ని క్షమించద్దు అని అంటుంది బాగి. బాగి, నేను తన్ని క్షమించడం కల మాత్రమే. ఆ మనోహరి, నువ్వు ఆరుని తిరిగి తీసుకురాలేవు, తన ప్రాణాన్ని తిరిగి పోయలేవు, మళ్ళీ తన జ్ఞాపకాలని నాకు తిరిగి ఇవ్వలేవు, కాబట్టి నిన్ను జైలుకి పంపించి ఆరు ఆత్మకి శాంతి కలిగిస్తాను అని అమర్ మనోహరిని జైలుకి పంపిస్తాడు. ఇంకా మనోహరిలో మార్పు వస్తుంది. అలా అమర్ తన చేతితో మనోహరిని జైలుకి పంపిస్తాడు. ఇంకా బాగి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా పైనుండి అదంతా చూస్తున్న అరుంధతి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆయన తప్పు చేసిన వాళ్ళని సరైన మార్గంలో పంపించి శిక్ష వేస్తున్నారు, నిజంగా చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని పాపం అరుంధతి అదంతా పైనుండి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. అలా బాగి 9th మంత్లోకి ఎంటర్ అవ్వగానే ఇంకా బాగీకి పెయిన్స్ రావడంతో అమర్ బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. బాగీకి డెలివరీ అయ్యి పండంటి ఆడబిడ్డ జన్మనిస్తుంది. కానీ బిడ్డ పుట్టిన వెంటనే ఏడవదు. అరుంధతి చూస్తూ ఉంటుంది. గుప్తా గారు, ఎందుకు పాప పుట్టిన వెంటనే ఏడవటం లేదు అని అడుగుతుంది. ఎందుకంటే ఆ పాపకి ప్రాణప్రతిష్ఠ చేయలేదు బాలిక, ఇన్ని రోజులు యమధర్మరాజు వారు నిన్ను ఆట పట్టించినారు, నువ్వు భూలోకంలో మమ్మల్ని పట్టించావు కాబట్టి ఇప్పుడు నీవు నీ సహోదరి పాపగా ఆ ఆ పాపలోకి నువ్వు ప్రవేశిస్తావని చెప్పి ఇంకలా వెంటనే అరుంధతి ఆత్మని హ్యాపీగా ప్రవేశింపచేస్తారు ఆ పాపలోకి. వెంటనే పాప ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఇంకలా పాప ఏడవగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అమర్ తన చేతుల్లోకి పాపను తీసుకుంటాడు. ఇంకా బాగి, అమర్, పాప, పిల్లలు అందరూ హ్యాపీ ఫ్యామిలీగా మారిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.